హలో అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు ఈ వీడియోలో అయితే సంక్రాంతి సెలవులకి ఊరికెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత నా మొక్కలు ఎలా ఉన్నాయన్నది అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. కొన్ని అయితే సంతోషాన్ని ఇచ్చాయి, కొన్ని బాధనిచ్చాయి, కొన్ని అయితే ఆశ్చర్యాన్ని కలిగించాయి అన్నమాట. అవన్నీ కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను, చూసేయండి. అన్ని మొక్కలు కూడా ఆల్మోస్ట్ అన్నీ బాగానే ఉన్నాయి. కొన్ని అయితే కొంచెం ఫ్లవరింగ్ అవి తగ్గాయి అన్నమాట. అవన్నీ కూడా ఇప్పుడైతే మనం చూసేద్దాం. ముందుగా వచ్చేసి ఈ ఉమ్మెత్త మొక్క అండి. ఇవన్నీ చూడండి, విత్తనాలు అయితే పగిలిపోయాయి అనమాట, తయారైపోయి అన్నీ కూడా అలాగే అయినాయండి. మరి ఇది ఇలానే ఉంటుందేమో నాకైతే తెలియదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అట్లానే విత్తనాలు తయారయ్యాయి కానీ కొంచెం పిండి నల్లి కూడా బాగా ఎక్కువగా అయితే వచ్చేసింది. అట్లానే ఇంకొన్ని అయితే నాకు Harvest కి కూడా రెడీ అయిపోయాయి. మిర్చి ఇవన్నీ కూడా Harvest కి వచ్చేసాయి. హ్యాపీ అనిపించింది. టొమాటోస్ అవన్నీ కూడా. అలానే కొన్ని బాధను కలిగించినవి ఏంటంటే ఈ మొక్కలు అనమాట. ఇది ఫ్లవరింగ్ అయిపోతుంది కదా, మళ్ళీ ఫ్లవర్స్ అయితే రావు, సీజన్ వరకు మనం వెయిట్ చేయాలి. అందుకని ఫ్లవర్స్ విషయంలో అయితే కొంచెం బాధగా ఉంది. అలానే పసుపు అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. మొత్తం పసుపు అంతా కూడా రెడీ అయిపోయింది. ఒక్క 10 డేస్ ఉంచి అప్పుడు Harvest చేస్తాను. ఈ మొక్కలు అప్పటికైతే చనిపోతాయి. హ్యాపీ ఏంటంటే కనుక చూడండి, మల్బరీస్ అనమాట. అస్సలు ఎంత అద్భుతంగా వచ్చాయంటే నిజంగా చాలా అంటే చాలా చాలా హ్యాపీ అయిపోతున్నాను నేను వీటిని చూసి. ఎంత బాగా తయారయ్యాయి చూడండి, పెద్ద సైజు వచ్చాయి. అట్ the same time మొత్తం చెట్టు అంతా కూడా ఉన్నాయి చూడండి. టచ్ చేస్తే రాలిపోతున్నాయి అనమాట, అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఈవినింగ్ అయితే Harvest చేస్తానండి. ఇప్పుడైతే చాలా ఎండ వచ్చేసింది. ఇవి మొక్కలకి వాటర్ పెట్టాను చూడండి. చాలా కూడా కింద అయితే గాలికి అన్నీ రాలిపోతున్నాయి అనమాట. ఈవినింగ్ అయితే ఇవన్నీ Harvest చేస్తాను. అలానే కొన్ని మొక్కలు అయితే కొంచెం డల్ అయ్యాయి. ఓకే, అంతా కూడా బాగానే ఉంది. ఇంకొకటి బాధను కలిగించేది ఏదంటే వంగ మొక్క అండి. దీనికైతే కొంచెం పుచ్చు పట్టింది చూడండి. మనం దగ్గరుంటే కనుక ఇది పురుగు పట్టకుండా చూసుకుంటాము. అట్లనే ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా కొన్ని అయితే ముదిరిపోయాయి, కొన్ని ఫ్లవరింగ్ లేకపోవడం వల్ల కొంచెం బాధనైతే కలిగించాయి. ఇంకొకటి చూపిస్తాను చూడండి, చాలా షాక్ అయ్యాను అనమాట నేను ఇది చూసి. ఆశ్చర్యం అయింది నాకు. అసలు ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి మొక్కకి. నేను ఈ 12 డేస్ ఓన్లీ నీళ్లు తప్ప మొక్కకి అసలు ఏమి ఇవ్వకపోయినా కూడా ఇంత బాగా వచ్చాయంటే అసలు దీన్ని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను అనమాట. ఎంత బాగా ఉంది, నా కోసం ఎంత ఫుడ్ ఇస్తుంది ఈ మొక్క అని చెప్పేసి. అలానే ఫ్లవర్స్ అన్నీ కూడా కొంచెం బాధనైతే కలిగిస్తున్నాయి. అంటే ఫ్లవరింగ్ అయిపోతుంది కదా, మళ్ళీ గార్డెన్ అంతా డల్లాగా అయిపోతుంది కదా, అందుకోసం. దీనికైతే చూడండి పేనుబంక పట్టేసింది ఈ పువ్వుకి మొత్తం. చూడండి ఎలా ఉందో. అలానే ఇంకొకటి ఏంటంటే హ్యాపీ ఏంటంటే ఇదండి, బీరకాయలు అతంతట అవే పాలినేషన్ అయిపోయి కాయలు కూడా వచ్చేసాయి. కొంచెం లేతగా ఉన్నాయి కానీ ఇదైతే కొద్దిగా ముదిరింది. ఇంకా ఫ్లవరింగ్ అయితే అంతా ఓకే. చెర్రీ టమాటాస్ కూడా మంచిగా వచ్చాయి, రెడీ అయ్యాయి.
అసలైన బాధ ఏంటంటే ఇదండి, మన ఎల్లో ఫ్లవర్ బొక్కే చూసారా, మొత్తం ఫ్లవర్స్ అన్నీ కూడా వాడిపోయాయి. ఇప్పుడు మొత్తం ప్రూనింగ్ చేసేయాలి. వాడిపోవడం కాదు, సీజన్ అయితే అయిపోయింది కదా అందుకని. ఇది కూడా అంతే సేమ్. ఇవైతే చాలా ఫ్లవర్స్ అయితే కోసేశారు. అట్లనే ఇది కూడానండి వైట్, దీనికి కూడా ఫ్లవర్స్ అన్నీ కూడా అయిపోయాయి, ప్రూనింగ్ అయితే చేసేయాలి. బంతి కూడా అంతే సేమ్. అలానే ఇది కూడా చూసి చాలా షాక్ అయ్యాను అనమాట. ఇవన్నీ కూడా తులసి మొక్కలండి, అంటే కర్పూర తులసి అనమాట. నేను ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు చాలా చిన్న చిన్న మొక్కలండి, చాలా చిన్నగా ఉండేవి. ఇప్పుడైతే ఇంత పెద్ద అయిపోయినాయి, 10 రోజులకే ఫ్లవరింగ్ కూడా వచ్చేసింది. దీన్ని చూసి కూడా చాలా షాక్ అయ్యాను. అలాగే ఇంకా దీన్ని చూసి అయితే ఇంకా హ్యాపీ అయిపోయాను అనమాట. చూడండి, ఇది Clove beens అండి. చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయో, కాయలు కూడా కాసాయి. చాలా సరిగ్గా కాయలు అయితే రాలేదు, ఇటువైపు కొమ్మలకి అక్కడొకాయ అక్కడొకాయ కాసాయి. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన కొమ్మ అండి ఇది, చక్కగా కాయలు అయితే వచ్చేసాయి. భలే హ్యాపీ అనిపించేసింది. వెళ్ళే ముందు ఒక కవర్లో కిచెన్ వేస్ట్ అంతా వేసేసి పెట్టేసి దానికి కింద హోల్స్ పెట్టేశాను అనమాట. అది వాటర్ మొత్తం కిందకి వెళ్తుందని అదంతా పీల్చుకుని ఇంత బాగా అయితే వచ్చింది. ఇంకొకటి హ్యాపీ ఏంటంటే చూడండి, ఇది ఎలిఫెంట్ టస్క్ బెండ అండి. ఇది కూడా కాయ వచ్చేసింది. నేను పెట్టి 3 మంత్స్ పైనే అయిపోయిందనమాట. రెండు టబ్స్లు కూడా పెట్టాను. అసలు ఎన్ని 3 నెలలు అయిపోతున్నా కాపు రావట్లేదని ఈ టబ్లో ఉన్నవన్నీ తీసేసి దాంట్లో టమాటా ముక్కలు వేసాను అనమాట. ఎందుకన్నా మంచిదని ఇది ఉంచడం వల్ల దీనికైతే ఫ్లవరింగ్ అనేది అయితే వచ్చింది. ఇది చూడండి, బరువు కిందకి వాలిపోయింది. ఇదైతే నేను సీడ్స్ కోసం వదిలేసాను. ఇది కూడా నాకు హ్యాపీ అయితే కలిగించింది అనమాట. అలానే ఇక్కడ ఉన్న బీరపాదు చూడండి, ఇది కూడా చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చింది. లేతగా ఉన్నాయి, ఇవి కూడా Harvest చేసుకోవాలి. ఫ్లవరింగ్ పూత పూసి దానికి అదే కాయ కూడా పాలినేషన్ అయిపోయింది అనమాట. అది కూడా మంచి హ్యాపీగా ఉంది. ఇంకా కొంచెం ఇక్కడంతా కూడా గడ్డి అవన్నీ ఉన్నాయి, తీసేసి క్లీన్ చేసుకోవాలి. అలానే ఇంకొకటండి, చాలా హ్యాపీ అనిపించింది దీన్ని చూసి కూడా. చూడండి వంకాయలు ఎంత పెద్ద సైజు వచ్చాయో పొడవుగా. వాటితో పాటు మనకి పిండి నల్లి ఇవి కూడా వచ్చేస్తున్నాయి చూడండి. ఇవన్నమాట చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి. ఇవి ఇలాంటి వెంటనే తీసి బయట పారిపోతే మొక్కలన్నీ పోతాయి. చక్కగా చాలా మంచిగా లేత వంకాయలు అయితే వచ్చాయి. వాటర్ ఒక్కటే తీసుకుంటూ ఇవి ఇన్ని కాయలు అయితే భలే కాసాయండి అన్నీ కూడా. నేనైతే ఏం ఫుడ్ <laughs> ఇవ్వలేదు కదా 10 డేస్ అయినా కూడా మంచిగా కాపు అయితే వస్తుంది వీటికి అన్నిటికీ కూడా. చూడండి పిండి నల్లి ఇవన్నీ అవి చీమలు తెగ పాకేస్తున్నాయి, తీసేసి పారేయాలి దూరంగా. అట్లనే చెర్రీ టొమాటోస్, అట్లనే ఇక్కడ చూడండి ఈ చెర్రీ టొమాటో అయితే చాలా హ్యాపీగా ఉంది. వీటిని చూసి ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి, పెద్ద సైజు వచ్చాయి, చాలా అందంగా కూడా ఉన్నాయి. అట్లనే కరివేపాకు అండి, వెళ్ళే ముందు మొత్తం ఆకులన్నీ రాలిపోయి బోడిగా అయిపోయింది. నేను వచ్చే టైంకి మళ్ళీ కొత్తగా చిగురైతే వచ్చేసింది. పూత కూడా వస్తుందన్నమాట. పూత అయితే తీసేసాను, పూత మనకు అవసరం లేదు కదా, ఆకు కావాలి కాబట్టి పూత అయితే ఎంకరేజ్ చేయకూడదు.
అట్లానే ఇది చూడండి, Winged beans అనమాట. చాలా పూత వచ్చి రాలిపోయింది, కానీ నేను ఉన్నంతసేపు నిలబడలేదు పూత. నేను లేకపోయాక వెళ్ళిన తర్వాత <laughs> పూత నిలబడి కాయలు అయితే వచ్చాయి. ఇవన్నీ కాయలే అనమాట. చక్కగా Harvest అయితే చేయొచ్చు. అట్లనే ఫ్రూట్ ప్లాంట్స్ అయితే అన్నీ బాగానే ఉన్నాయండి. అంజీర్కి అయితే ఒక్క ఫ్రూట్ లేకుండా మొత్తం అన్నీ తినేసాయి అనమాట బర్డ్స్. నేను వచ్చే టైంకి ఎదుగు చూడండి, కింద ఉంది ఇది ఒకే ఒక్క ఫ్రూట్, అది కూడా సగం తినేసి పెట్టాయి. అది కూడా వాళ్ళ గాలికి కింద పడిపోయింది అనమాట. ఇంకా కొత్తగా చిగురు అయితే వచ్చి కొత్తవి ఫ్రూట్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా మిగిలినవన్నీ కూడా బాగానే ఉన్నాయండి. కొంచెం ఇవి కూడా వాటర్ లిల్లీస్ కూడా కొంచెం డల్గా అయిపోయాయి అనమాట. ఇది కూడా కొంచెం బాధ అనిపించింది. అట్లానే ఇక్కడ వచ్చేసి చిక్కుడు అండి, మొక్క పెట్టి వెళ్ళాను, చిన్న మొక్క. వచ్చే టయానికి పూతైతే తయారైపోయి కాయలు ఇచ్చింది. కొన్ని ఉన్నా కూడా హ్యాపీ అనమాట ఇవి చూడగానే. అట్లానే వంకాయ మొక్కలు కూడా అన్ని వంకాయ మొక్కలు ఇలా పూతతోటి కాయతతోటి ఉన్నాయండి, హ్యాపీ అనిపించింది. ఇంకా టొమాటోస్ కూడా అంతే చూడండి, అక్కడక్కడ 2-3 టొమాటోస్ పండి కాయలైతే రెడీ అయ్యాయి. పర్వాలేదు, కాకపోతే కొంచెం అంతా కూడా దుమ్ము దుమ్ముగా, అంటే ఆకులన్నీ రాలిపోయి గలీజ్ గలీజ్గా ఉంది. ఈవినింగ్ అయితే మొత్తం అంతా క్లీన్ చేస్తాను. అలానే Harvest కూడా ఈవినింగే చేస్తానండి. చాలా హ్యాపీ అనిపిస్తుంది ఇవన్నీ ఇట్లా మొక్కలన్నీ కూడా చనిపోకుండా ఉన్నాయి కదా. అంటే చెప్పాను, పిల్లలు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు, అక్క వాళ్ళైతే వాటర్ అయితే చేశారు, అందుకనే మొక్కలు ఏవి చనిపోకుండా హెల్తీగా అయితే ఉన్నాయి. ఈ రోజుకి వీడియో అయితే ఇదే. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.